గొడవ అరెస్ట్ చేసి పారేస్తే పని అయిపోతుంది అని చెప్పేసి అరెస్ట్ చేశారు అనుకోవచ్చు అంటారా?
అంటే ప్రభుత్వానికి చెడ్డ పేరు కూడా రాకూడదు కదా. ఇప్పుడు పొరపాటు జరిగినప్పుడు చట్టం ముందు అందరూ సమానులే అనే భావన ప్రభుత్వం కూడా కల్పించాలి. సెలబ్రిటీలకు ఒక ఒక భావన, లేకపోతే సామాన్యులకు ఒక ఒక రకమైన ట్రీట్ చేస్తున్నారు అన్న భావన ప్రభుత్వం మీద ఉండకూడదు. కాబట్టి ఆ కోణం కూడా ఉంటే ఉండొచ్చు,
అంటే ఇంటెన్సిటీ అంటే ఆయన లోపల అరెస్ట్ చేయాలని లేదు, కానీ ప్రభుత్వానికి చెడ్డ పేరు వచ్చేస్తుందేమో అని చెప్పేసి అరెస్ట్ చేశారు, అంతేనా? అలా అనుకోవచ్చా?
అలా అనుకోవచ్చు, అలా అనుకోవచ్చు, అలా అనుకోవచ్చు.
అనుకోవచ్చు. అంటే రేవంత్ రెడ్డి గారు కూడా ప్రస్తుతం మాట్లాడుతూ దీన్ని ఏదో చట్టం పని తను చేసుకుపోతుందంటే సరిపోద్ది, కానీ ఈ నాన్న సరిహద్దులో సైనికుడా ఏమన్నా దూసుకు పో పో పొడిచాడా అన్న టైంలో మాట్లాడారు కదా, దాన్ని ఎలా చూడాలంట?
అంటే ప్రభుత్వ ప్రభుత్వంతో సానుకూలంగా వ్యవహరించాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే ఇలాంటి ఇప్పుడు పబ్లిక్ ఇంట్రెస్ట్ సినిమా మూవీ కాదు అది. పుష్ప టూ అనేది పబ్లిక్ ఇంట్రెస్ట్ ఇష్యూ కాదు, లేదా ప్రజలను చైతన్యం చేసిన మూవీ కాదు. సో అదొక కమర్షియల్ మార్కెటింగ్ జరిగిన మూవీ. సో ప్రభుత్వంతో కొంత సానుకూలంగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. మనం కౌంటర్ కౌంటర్లు వేయడం, లేకపోతే వేరే వాళ్ళతో చెప్పించడం ఇలాంటివి చేసినప్పుడు ప్రభుత్వం కొంత ఇరిటేట్ అయ్యే అవకాశం.
ఎవరు అవునన్న కాదన్న ఇది ఒక యాక్సిడెంట్, ఇది ఒక యాక్సిడెంట్ అక్కడ జరిగింది, సంజయ్ థియేటర్ దగ్గర జరిగింది. మరి యాక్సిడెంట్లో ఆయన బాధ్యత ఎలా ఉంటుంది? పోలీసులకు ఆ విషయం తెలియదు అంటారా?
అంటే బాధ్యత బాధ్యత
ఇప్పుడు థియేటర్ది కూడా ఒక మిస్టేక్ అని చెప్పుకోవచ్చు.
ఆయన బాధ్యత ఎలా ఉంటుంది?
అవును
ఎందుకంటే ఒక ఐకాన్ స్టార్, నేషనల్ స్టార్ వస్తున్నప్పటికీ థియేటర్ యాజమాన్యం అంటే అక్కడ బౌన్సర్లు పెట్టుకోవడం అలాంటిది ఏం చేయకుండా జస్ట్ గవర్నమెంట్ మీద డిపెండ్ అయ్యి ఒక ఇరవై మంది పోలీసులను అక్కడ పెట్టుకుంటే సరిపోతుంది కదా.
లేదు, థియేటర్ యాజమాన్యం మీద ఉంటుంది, అదేవిధంగా మూవీ ఎవరైతే దాన్ని తీశారో వాళ్ళ మీద ఉంటుంది, మూవీ హీరో మీద కూడా ప్రభావం చూపిస్తుంది. షారూఖ్ ఖాన్ కూడా ఒక ఇన్సిడెంట్ జరిగింది నిన్న చూపించారు.
అతను అరెస్ట్ చేయలేరు కదా షారుఖ్ ఖాన్.
ఎవరిని? అదే నేను అంటుంది, ఒక్కొక్క ఇష్యూ ఒక్కొక్క టైంలో ఒక హైప్ అవుతుంది, ఒక దాంట్లో ఒకసారి అవ్వదు. సో ఇది కూడా దీనికి అవ్వడానికి కూడా కారణం ఏంటంటే సక్సెస్ మీట్ త్రీ డేస్ ముందు, త్రీ డేస్ తర్వాత ఫోర్ డేస్ తర్వాత పెట్టారు. సో సక్సెస్ మీట్ అనేది ఒక one week incident, bad incident జరిగింది అనుకోనో లేకపోతే కావాలని కా ఒక ఇన్సిడెంట్ జరిగింది, దాన్ని ఒక టెన్ డేస్ తర్వాత లేకపోతే కొంచెం గ్యాప్ ఇచ్చి అది చేసుంటే ఆ రకమైన ఫీలింగు కలగకపోను. ఒకవైపు ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళు బాధపడుతున్నారో, ఇక్కడేమో సక్సెస్ మీట్ చేశారు, అది చూసే పబ్లిక్ కానీ లేకపోతే ప్రభుత్వానికి కానీ వేరే యాంగిల్లో అనిపించింది. సో సక్సెస్ మీట్ అనేది చేసి ఉండాల్సింది, కానీ కొంచెం లేట్గా ఈ ఈ అంశాన్ని కొంచెం క్లియరెన్స్ చేసి అప్పుడు చేసి ఉండాల్సింది.
అంటే వీళ్ళు ప్రత్యేక
అంటే సక్సెస్ మీట్ ముందే ఇరవై లక్షలు ఇస్తా అని చెప్పాడు కదా అల్లు అర్జున్, వాళ్ళ కుటుంబాన్ని ఆదుకుంటా అన్నారు కదా.
Correct point. ఇక్కడ మీరు చూసే కోణం ఒకలాగా ఉంటుంది, జ్యుడిషియల్ చూసే కోణం ఒకలాగా ఉంటుంది, పోలీసులు చూసే కోణం ఒకటి ఉంటుంది. ఏ ఇన్సిడెంట్స్కైనా ఏం జరిగినా కాంపన్సెన్స్ అనేది ఒకటే ముఖ్యం కాదు.
అంటే ప్రొసీజర్ ప్రకారం అయితే అంటే స్టేషన్కి పిలిపించడం గౌరవంగా, అంటే ఏదో నోటీసులు ఇవ్వడం ఇవన్నీ ఉంటాయి కదా, డైరెక్ట్గా అరెస్ట్ చేస్తారనుకోవచ్చా లేకపోతే ఇవన్నీ జరిగినాయి అని మీరు అనుకుంటున్నారా?
నేను జరిగాయని నేను అనుకుంటాను, నేనైతే అనుకుంటాను.
నోటీస్ అనుకుంటారా?
అంటే మనకి తెలియకపోవచ్చు, మీడియాకి తెలియకపోవచ్చు, కానీ ఇంటర్నల్గా జరిగి ఉందని నేను అనుకుంటాను. ఎందుకంటే
అంటే స్టేషన్కి పిలిపిస్తారు కదా, అల్లు అర్జున్ వెళ్ళకపోవడం ఉంటుందా? పిలిపిస్తే వెళ్ళకుండా ఉంటాడంటారా?
అంటే కొంతమందికి మినహాయింపులు ఉంటాయి. ఇప్పుడు కొంతమందికి మినహాయింపులు ఉంటాయి, ఎందుకంటే వీళ్ళు ఇక్కడే ఉండేవాళ్ళు, ఇక్కడ ఇక్కడే వ్యాపారం చేసేవాళ్ళు, ఇక్కడే నివాసం ఉండేవాళ్ళు, కొన్ని ఇండస్ట్రీస్కి ఉంటాయి. కొంతమంది సెలబ్రిటీలకి అవకాశం ఉంటుంది, ఎందుకంటే వాళ్ళు వెళ్ళిపోయే మనుషులు కాదు కాబట్టి వాళ్ళు కొంత చాయిస్ ఉంటుంది కాబట్టి వాళ్ళకి ఖచ్చితంగా స్టేషన్కి పదిసార్లు పిలవాలి అన్నట్టు ఏమి ఉండదు. లాయర్లు ఉంటారు కాబట్టి అడ్వకేట్ని పెట్టి మాట్లాడిపిస్తారు.
అంటే ఈ ఇన్సిడెంట్ మొత్తం హోల్ ఇన్సిడెంట్లో ఆయన విడు విడుదల చేయకపోవడం, బెయిల్ వచ్చినా సరే ఆయన నైట్ అంతా లోన్ ఉంచడం, ఇవన్నీ చూస్తే అంటే ఎవరు తప్పులు కొంచెం ఎక్కువగా ఉన్నదని అనుకోవచ్చు అంటారు? అల్లు అర్జున్ గారు తప్పు ఉంది అనుకోవాలా, లేకపోతే మొదటి నుంచి యాక్సిడెంట్ జరిగిన దగ్గర నుంచి చూస్తే ఎవరు తప్పు ఎక్కువగా ఉందని అనుకోవచ్చు అంటారు?
అది ఇది అనుకోకుండా జరిగిన ఒక సంఘటన. ఆ సంఘటనకి కాంపన్సేషన్ ఇస్తామనేది ఒకటే ముఖ్యం కాదు అంటున్నాను. కాంపన్సేషన్ ఇచ్చేసాం కాబట్టి ఆ సమస్య క్లియర్ అయిపోయింది అన్నది ముఖ్యం కాదు. దానికి పశ్చాత్తాప పడాల్సిన అవసరం ఉంటుంది.
వాళ్ళు అది కూడా చెప్పలేదు.
పశ్చాత్తాపం అనేది లేదు అన్న ఫీలింగ్ జనాల్లోకి బాగా వెళ్ళింది.
ఓకే, ఫైనల్గా చనిపోయిన వాళ్ళని అయితే తీసుకురాలేము. సో ఫైనల్గా మీరేం చెప్తారు అసలు ఇలాంటి ఇన్సిడెంట్లు జరగకుండా ఒక అనాలిసిస్ట్కి మీరేం చెప్తారు? అలానే సెలబ్రిటీలు కావచ్చు, అక్కడికి వచ్చే అభిమానులు కాదు కావచ్చు.
మీరు క్వశ్చన్ అడిగారు ఏంటి, నైట్ వరకు ఉంచారని చెప్పి. యాక్చువల్గా మండే వరకు ఉంచుతారు. ఎందుకంటే ఫ్రైడే అరెస్ట్ చేసినప్పుడు సాటర్డే జ్యుడిషియల్ ఉండదు, సండే ఉండదు.
యాక్చువల్గా Court చెప్పింది అది కాదు కదా, కోర్టు ధిక్కారం కూడా అయిందని అన్నారు కదా.
Second Saturday.
యాక్చువల్గా ఒక్క ఒక్క రోజు కూడా ఆయన జైల్లో ఉండడానికి అవకాశం లేదు, వెంటనే ఆయన విడుదల చేయాలని చెప్పేసి కోర్టు ఉత్తర్వులు ఇచ్చింది. మరి ఆయన విడుదల చేయలేదు కదా, నైటే విడుదల చేసేయాలి. మరి నేను విడుదల పత్రాలు ఎందుకు వెళ్ళదు అంటే ఆర్డర్ కాపీస్ టైంలోనే వెళ్ళినాయి అని చెప్పేసి కూడా లాయర్ చెప్తున్నాడు. అయినా సరే ఆయన విడుదల చేయలేదు. అంటే ఇందులో ఏది ఏమి దాగిలేదంటారా? ఏ విషయాన్ని అను
అంటే జడ్జిమెంట్ కాపీ ఇచ్చేటప్పుడు డేట్ టు టైం ఉంటుంది.
అవును,
సో ఆ జడ్జిమెంట్ కాపీ మీ దగ్గర మా దగ్గర లేదు. సో అది డిలే అయిందా లేకపోతే
డిలే డిలే అవ్వలేదని చెప్పేసి లాయరే చెప్తున్నాడు కదా.
డిలే అవ్వలేనప్పుడు మళ్ళీ జైలు నుంచి బయటకు పంపి తీసుకొచ్చేటప్పుడు కొన్ని ప్రొసీడింగ్స్ ఉంటాయి. ఆ ప్రొసీడింగ్స్లో ఏమైనా లేట్ అయిందా లేదనేది మనం ఖచ్చితంగా మనం అంచనా వేయలేము.
ఫైనల్ కూడా చెప్పండి, ఈ ఇలాంటి విషయం ఒకటి మోహన్ బాబు గారు కూడా అటెంప్ట్ మర్డర్ కేసు ఉంది, ఆయన పరారులో ఉన్నాడు అంటున్నారు. నిజంగా ఆయన పరారులో ఉన్నాడు అనుకుంటున్నారా, లేకపోతే ఇదంతా మీడియా పుకార్లు అనుకోవాలంటారు?
అంటే పరాల్లో ఉన్నారా లేదా, ఎందుకంటే గతంలో ఒకసారి ఒక ఇష్యూ జరిగినప్పుడు బీసీ సంఘాలు గొడవ చేసాయి. అప్పుడు పరారైన విషయం వెళ్ళిపోయారు, తిరుపతి వెళ్ళిపోయారు అనేది అప్పుడు నిజమైంది. సో ఉన్నారా లేదా మనకు తెలియదు. కానీ ఆ మోహన్ బాబు ఇన్సిడెంట్ కూడా సరే బాధాకరమైన ఇన్సిడెంట్. ఇప్పుడు మీడియా వాళ్ళు వచ్చారు, కనీసం కొంచెం బయటికి వెళ్ళండి, లేకపోతే బయటికి నెట్టేయడం, లేకపోతే బయటికి పంపించడం చేయండి. అంత మైక్ తీసుకుని అంత గట్టిగా కొట్టే అంత స్థాయి కరెక్ట్ కాదని నాకు అనిపించింది.
ఆయన తప్పు చేశాడనికి వచ్చారంటారా? ఆయన తప్పు చేశాడంటారా? ఇందులో ఆయన పూర్తిగా మిస్టేక్ ఉందా మోహన్ బాబు గారు?
అంటే అను యాక్సిడెంట్గా జరిగిందా కావాలని జరిగిందా అని పక్కన పెడితే బా బాధితుడైతే మీడియా వాళ్ళు బాధితులు అయ్యారు.
లేదు, ఆయన కొట్టారు.
సో దాన్ని మనం పూరించలేదు కాబట్టి కొంచెం పేషెన్సీతో ఉండి ఉండాల్సింది అంటున్నాను.
అంత పెద్ద ఆయనకి పేషెన్స్ ఉండాలి కదా యాక్చువల్గా.
ఉండాలి యాక్చువల్గా. ఇప్పుడు మనలాంటి వాళ్ళకి పేషెన్సీ ఉంది, ఏదైనా ఇన్సిడెంట్ జరిగిందా మనకి పేషెన్సీ ఉంది, అంత అనుభవం ఉంది, అంత ఎక్స్పీరియన్స్ ఉంది, అంత నాలెడ్జ్ ఉంది, అన్ని మూవీస్ చేశారు, కొంచెం ఇంకొంచెం ఎక్కువ పేషెన్సీతో ఉండాలి ఆయన. సో అది లేక లేదనమాట.
ఓకే అండి, Thanks అండి.
Thank you.